హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ అయితే క్యాప్సికం ఎగ్ కర్రీ అది ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా అయితే నేనైతే ఒక మూడు క్యాప్సికమ్ తీసుకున్నాను. వీటిని శుభ్రం చేసుకొని తర్వాత అయితే దాంట్లో ఉన్న విత్తనాలన్నీ తీసేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా అయితే వీటన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అండి టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి క్యాప్సికం ఎగ్ కర్రీ. ఇదిగోండి, వీటిని అన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలాగైతే అన్నిటిని కూడా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఇలా మొత్తం అన్న అన్నిటిని కూడా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత అయితే స్టవ్ ఆన్ చేయాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకోవాలి. దాంట్లోకి ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని కట్ చేసుకోవాలి. చేసుకొని ఉల్లిపాయలను కూడా దాంట్లో వేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై ఉల్లిపాయను ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై అయిన దాంట్లోకి మనం ఒక ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చిన్న స్పూన్తో వేసానండి నేనైతే. ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయిన దాంట్లో మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న క్యాప్సికమ్ ముక్కలన్నిటిని కూడా వేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా క్యాప్సికమ్ ముక్కలన్నింటిని కూడా వేసుకోవాలి. వేసేసుకొని దాంట్లోకి ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకొని వీటన్నిటిని కూడా కలిపేసుకోవాలి. నీటిని కలుపుకోవాలి.
ఇదిగోండి, ఇలాగా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. మధ్యలో తీసి మధ్యలో మూత తీసి కలిపేసుకుంటూ ఉండాలి. ఇలాగ ఇదిగోండి, ఇలాగా ఉడికేదాకా ఉడకనివ్వాలి. అలాగా ఉడికిన దాంట్లో మనం కోడిగుడ్లని పగలగొట్టేసుకొని వేసుకోవాలి. నేనైతే ఒక నాలుగు గుడ్లని తీసుకున్నానండి. ఇదిగోండి, ఇలాగా వేసేసుకోవాలి కోడిగుడ్లన్నిటిని. అన్నిటిని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి గుడ్లని. ఇదిగోండి, ఉడికి ఉడికిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లోకి మనం ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఒక రెండు స్పూన్లు కారం వేసాను. కారం వేసుకొని కలిపేసుకోవాలి. కారం ఒక అర స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసేసుకొని వీటన్నిటిని కూడా కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత దాంట్లోకి మనం చివరగా కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకొని వీటన్నిటిని కూడా కలిపేసుకోవాలి. అండి, ఇలాగ కలుపుకోవాలి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత అయితే లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన క్యాప్సికం ఎగ్ కర్రీ రెడీ.